హైదరాబాద్ హనుమాన్ నగర్లో చిన్నపాటి వర్షం కురిసినా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ బస్తీవాసులు రియాసంత్ నగర్లోని జలమండలి జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు బీజేపీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. వర్షపు నీరు నిల్వ ఉండడం, మురుగు రోడ్లపై పారుతుండడంతో దోమలు, ఈగలు పెద్ద ఎత్తున వ్యాప్తి చెందుతున్నాయని తెలిపారు. దీనికి తోడు త్రాగునీరు కూడా కలుషితమవుతుండడంతో అంటువ్యాధులు ప్రబలమవుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మురుగునీటి సమస్యను అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు.
ఇక్కడ అలియాబాద్ చాలా పోయినాం ఇన్ని రోజులు. ఇప్పుడు ఈ ఈసారి ఇక్కడ వచ్చినాం. ఇది రెండోసారి మేము వచ్చుడు.
గత పదిహేను ఏళ్ళ నుంచి ఈ యొక్క సమస్య హనుమాన్ నగర్లో వెంటాడుతుంది. ఎంతమంది ఇప్పటికి అధికారులు మారినా కానీ కేవలం నామమాత్రంగా ఒక బండిని పంపించి ఈ యొక్క డ్రైనేజ్ని క్లీన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక గత మూడేళ్ల నుంచి ఒక్క చినుకు వరినా ఒక్క చినుకు వర్షం పడినా కానీ ఒక వారం రోజులు డ్రైనేజ్ నిండిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి చూసుకున్నా కానీ ఇప్పుడు కూడా హనుమాన్ నగర్లో డ్రైనేజ్ తోటి నిండిపోయి ఉన్నది. అధికారుల దృష్టికి తీసుకొని వస్తే ఇవాళ ఫోన్లు లేవట్టరు అధికారులు, అక్కడ ఉన్నటువంటి కింది స్థాయి సిబ్బంది ఫోన్లు లేవట్టరు, నిర్లక్ష్యంగా సమాధానం చెప్తారు. ఇవాళ జిఎం గారి దగ్గరికి మేము పన్నెండు పదకొండు గంటలకు రావడం జరిగింది. ఇంతవరకు కూడా జిఎం గారు తన కార్యాలయానికి వచ్చి హాజరు పత్రంలో సంతకం కూడా చేయలేదు. అంటే ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం ఎంతవరకు కనిపిస్తుందంటే పన్నెండున్నర వరకు కూడా జిఎం గారు రాకపోవడం అంటే ఇది ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యము, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యము. ఎందుకంటే వాళ్ళ ఇంట్లల్లో ఏదైతే ముఖ్యమంత్రి ఇంట్లో, మంత్రుల ఇంట్లల్లో ఇదే డ్రైనేజ్ సమస్య ఉంటే టక్కున పోయి అధికారులు పోయి సమస్య పరిష్కరిస్తారు. కేవలం ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉండేటువంటి స్థలంలో, ఏదైతే నిరుపేదలు ఉండే కాలనీలలో ఇన్ని ఏళ్ళు అవుతున్నా కానీ డ్రైనేజ్ సమస్య ఉందని చెప్పి అధికారుల దృష్టికి తీసుకొని వస్తే చెవుటోన్ చెవుల శంఖ ముదినట్టే ఇలా కథ ఉన్నది. ఇప్పటికీ అధికారులని పదిసార్లు కలిచడం జరిగింది. ఇప్పుడు అధికారులు లేకపోతే ఆ జనరల్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో కొత్తగా వచ్చిర్రంట, ఆయన ఇప్పుడు రెండు రోజులు అయిందంట ఛార్జ్ తీసుకొని, రెండు రోజులలో కూడా ఇప్పటికి పన్నెండున్నర అవుతున్నా అని ఇంకా ఆఫీస్కి రాలేదు. అతని పైన ఏం ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుందో కానీ అతనికి మేము ఇవాళ రిప్రజెంటేషన్ ఇచ్చి అక్కడ బోర్డు మీద అతకబెట్టడం జరిగింది. ఈ సమస్యని పరిష్కరించలేకపోతే ప్రతి గురువారం రోజు ప్రతి గురువారం రోజు వస్తాము, ఆ బోర్డు మీద మా యొక్క వినతి పత్రాన్ని అంత అంత పెడతాము. ఈ యొక్క సమస్యని మేనేజర్ గారి దృష్టికి తీసుకెళ్తాము.
అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. అంత కావాల్సి అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి కూడా ఈ యొక్క సమస్యను తీసుకెళ్ళడం జరుగుతుంది. మేము కాలనీ వాసులము ఒకటే నిర్ణయించుకున్నాం ఏంటంటే, ప్రతి గురువారం రోజు మేము ఈ అధికారులను ప్రశ్నిస్తూనే ఉంటాం. ఏదో రకంగా ఏదో రూపంలో మా సమస్య పరిష్కారం అయ్యే లోపు అయ్యే వరకు ప్రతి గురువారం రోజు మేము ఏదో రకంగా.